ఎన్.టి.ఆర్ కాలనీలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉట్టి మహోత్సవం వేడుకలు నిన్న సాయంత్రం ఘనంగా జరిగాయి. వైష్ణవ సాంప్రదాయ పద్ధతిలో శ్రావణ మాస బహుళ అష్టమి తిథి నాడు శ్రీకృష్ణాష్టమి ఉట్టి మహోత్సవం నిర్వహించడం సాంప్రదాయంగా వస్తుందని రాజీవ్ గాంధీ అవార్డు గ్రహీత రామాయణం నాగసత్యం ఈ సందర్భంగా మీడియాకు వెల్లడించారు. ఎన్టీఆర్ కాలనీ రోడ్ నెంబర్ 3A వేంచేసి ఉన్న శ్రీ కోదండ సీతారామాంజనేయ స్వామి శ్రీ విజయ కార్యసిద్ధ గణపతి ఆలయంలో రామాయణం హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ అధినేత రాజీవ్ గాంధీ అవార్డు గ్రహీత రామాయణం నాగసత్యం ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. NTR veterinary central exercise colony వాసులందరూ ఉట్టికొట్టే మహోత్సవంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ రామాయణం నాగసత్యం ఆలయం ట్రెజరర్ రవీంద్ర మాట్లాడుతూ నేటి యువతి యువకులు ఆధునిక సంస్కృతికి అలవాటు పడి సామాజిక బాధ్యతను విస్మరిస్తున్నారన్నారు. వ్యక్తిగత జీవితంతో పాటు సామాజిక జీవితాన్ని సక్రమంగా నిర్వర్తించినట్లయితే సమాజంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయన్నారు. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా జరిగే ఉట్టి మహోత్సవం యువతలో ఉత్సాహాన్ని నింపుతుందన్నారు. Veterinary NTR central exercise colony వాసులందరూ సంతోషంగా శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొనడం జరిగిందన్నారు. వైష్ణవ సాంప్రదాయ ప్రకారం కృష్ణాష్టమి వేడుకలను అష్టమి తిథి నాడు నిర్వహించడం జరిగిందన్నారు. ఉగాది, శ్రీరామనవమి, వినాయక చవితి, దసరా, దీపావళి వేడుకలు కాలనీ వాసులందరూ సంతోషంగా నిర్వహించుకోవటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మొవ్వా నరేంద్రబాబు, చనుమోలు సురేష్, గోలి రవీంద్ర, మండప వెంకటేశ్వరరావు, సుంకర రాజేష్, నల్లూరు సుబ్బారావు సహా కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మార్త వాళ్ళ తరపు విధంగా వాళ్ళు నిన్న జరిపారు. 26వ తారీఖున జరిగింది. ఈ రోజున వైష్ణవ సాంప్రదాయం ప్రకారం 27వ తారీఖున అష్టమి నక్షత్రంలో మేము చేస్తున్నాము. ఆ వైష్ణవి ఆచారం ప్రకారం మేము నక్షత్ర ప్రకారం మేము చేస్తూ ఉంటాము. ఈరోజు ఇక్కడ పిల్లలందరినీ ఒక చోటుకి, పెద్దలతో పాటు పిల్లలందరినీ కూడా ఒక చోటుకి తీసుకొచ్చి ఈ శ్రీకృష్ణాష్టమి ఉట్టి మహోత్సవం జరపడానికి ఒక ముఖ్య ఉద్దేశం, వీళ్ళందరూ కూడా ఆధునిక సాంప్రదాయంలో పడి పూర్వం ఏం జరిగింది, సాంప్రదాయం, సాంస్కృతిక కార్యక్రమం ఏం జరుగుతున్నాయి అనేటువంటిది పిల్లలకి తెలియకుండా వీళ్ళు పెరుగుతున్నారు. అలాగే వీళ్ళ ఐకమత్యం అనేటువంటిది తగ్గింది. రకరకాల చెడ్డ అలవాట్లతో వీళ్ళు సమాజంలో ఉంటున్నారు. వాళ్ళకి మంచి సన్మార్గం నడపాలంటే మంచి మాటలు నేర్పించి, ఇలాంటి పండుగలు జరిపించి, అందరినీ కుటుంబ సమేతంగా ఇక్కడికి తీసుకొని వచ్చి అందరూ కోలాహలంగా సరదాగా గడిపే సమయాలు ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో చేస్తున్నాము.
సో మా కమిటీ తరఫున, రామాయణ ట్రస్ట్ తరఫున లాస్ట్ ఇయర్ నిర్వహించాము మేము ఉట్టి మహోత్సవం. అలాగే ప్రతి ఏడాది కూడా నిర్వహించడానికి ప్లాన్ చేసుకుంటున్నాము. ఈ చిన్నారి పిల్లలందరికీ కూడా ఫ్యాన్సీ డ్రెస్ పోటీల్లో కానీ భరతనాట్యంలో కానీ గెలుపొందిన బహుమతులు ఇవ్వడం, అలాగే ఉట్టి కొట్టిన వారికి డిఫరెంట్ కేటగిరీ ఏజ్లో మగపిల్లలకి ఆడపిల్లలకి విడిగా ప్రైజులు ఇస్తాం మేము. సో ఈ కార్యక్రమం సెకండ్ ఇయర్ ఇది, ఇలా ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది.